Pan India star Prabhas, star director Sandeep Reddy Vanga కాంబోలో తెరకెక్కుతున్న latest movie spirit. దీనిని టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా హై బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇక ఈ ఇయర్ నుంచి సినిమా షూటింగ్ స్టార్ట్ కానున్నట్లు తెలుస్తుండగా ఆల్రెడీ మ్యూజిక్ స్టార్ట్ చేశారు. అయితే ప్రభాస్ సరసన హీరోయిన్ గా యంగ్ బ్యూటీ రాశి ఖన్నా, కీ రోల్లో సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. కానీ దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఇక ఫ్యాన్స్ మాత్రం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. స్పిరిట్ మూవీలో విలన్ గా మెగా హీరో అయినటువంటి ప్రిన్స్ వరుణ్ తేజ్ నటించనున్నట్లు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే సందీప్ రెడ్డి స్క్రిప్ట్ రెడీ చేశారని, వరుణ్ కు తన క్యారెక్టర్ గురించి వివరించారని సమాచారం. కాగా దీనిపై మూవీ టీం స్పందించాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట వైరల్ గా మారగా, ఈ ఇద్దరి కాంబోలో సినిమా అంటే ఈసారి బొమ్మ బ్లాక్ బస్టరే అంటూ ఫ్యాన్స్, నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.